Good morning, welcome to Varshith 937 daily vlogs అండి. నేను చేసుకున్న సంవత్సరం పాటు నిత్య గౌరమ్మ కథ అండి. లిఖిత గారు మన కోసం ఒకరైతే అడిగారండి. ఇలా తమలపాకుల పైన వస్త్రం వేసి పసుపుతో గౌరీదేవిని చేసుకొని రెండు వక్కలు పెట్టుకొని బొట్లు కడిగి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని 1 రూపీ కాయిన్ పెట్టుకోవాలండి. ఇదే నిత్య గౌరమ్మ అంటారు. ప్రతిరోజు తమలపాకులు దొరకవు కాబట్టి నేను చక్కెర పూల ఆకులు అయితే పెట్టుకున్నాను. సంవత్సరం పాటు చేసుకోవాలి కాబట్టి మనకి ఏ పూలు దొరికినా సరే అండి, ఎర్ర పూలు మాత్రం కంపల్సరిగా పెట్టాలి. గన్నేరు పూలైనా సరే, గులాబీ పూలైనా సరే ఈ పసుపుతో చేసిన గౌరమ్మను ప్రతిరోజు చేసుకోవాలి. అమావాస్య రోజు, ద్వాదశి రోజు మాత్రం చేసుకోవద్దండి. ఇదే నిత్య గౌరమ్మ అంటారు. దీన్నే ప్రతిరోజు సంవత్సరం పాటు చేసుకోవాలి. ఇది మాకు సంక్రాంతి నోముకున్నప్పుడు కర్రీ రోజు పట్టుకుంటా అన్న వాళ్ళ కనుమ పసుబొట్ల రోజు తెచ్చుకొని వసంత పంచమి రోజు స్టార్ట్ చేసామండి. లేదా రసప్తమికి మొదలు పెట్టుకోవచ్చు. మీకు ఎవరు ఇచ్చారో ఎలా ఇచ్చారో తెలీదు. మీరు ఎలా చేసుకున్నారో అయితే కమెంట్ చేయండి. అలాగే మీరు దీని ఉద్యాపన చెప్పమన్నారండి. నేను ఉద్యాపన గురించి అయితే ఒక లాంగ్ వీడియో చేశాను. ఇదైతే కంపల్సరీగా ప్రతిరోజు చేసుకోవాలి. అమావాస్య ద్వాదశి రోజు మనకు వీలు కాని 5 రోజులు కూడా తర్వాత చేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకొని వీటికి చిన్న శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకం చదువుకోవాలి. నాకు ఏ శ్లోకాలు రావు అంటే సర్వమంగళ మాంగళ్య అనేది ఏ దేవుని శ్లోకాలైనా ఉంటుంది కదండి, అందులో అయితే తీసి చదువుకోండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం గండాలు కడతేసి తల్లి పార్వతి పరమేశ్వరుల పసుబొట్టు నీకిత్తు నా భర్తకు ఆయుష్ని సూర్యుని చుట్టూ మట్టెలు నరుని నల్ల పూసలు పరమేశ్వరునికి చక్కని చల్లని ముత్తైదుదనం నాకీ తల్లి. ఇది గౌరమ్మ మంత్రం అండి. ఇది గౌరమ్మ నిత్య గౌరమ్మ చేసుకున్న వాళ్ళు ఈ మంత్రం అయితే చదువుకోవాలి. ఇది నేను ఒక 8-9 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాను. నాకు గుర్తున్న మట్టుకైతే ఇది రాసైతే ఇచ్చాను. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఈ మంత్రం ఇంతేనా కాదా ఒకసారి కమెంట్ చేయండి. అలాగే నిత్య గౌరమ్మ కోసం మన సబ్స్క్రైబర్స్ ఒకరు లిఖిత అని అడిగారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిత్య గౌరమ్మ చెల్లించుకోవడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలని అడిగారండి. నేనైతే నిత్య గౌరమ్మ చేసుకున్నప్పుడు ఇలా ఒక బ్లౌజ్ పీస్ పెట్టాను, 2 కుడుకలు పెట్టాను. ఆ కుడుకలో 2 ఆకులు వేసి దానిపైన వస్త్రం వేసి గౌరమ్మ పెట్టుకొని అందులో ఎర్ర పూలు అయితే పెట్టుకున్నాను గౌరమ్మ పైకి. అలాగే 2 వక్కలు, ఒక 1 రూపీ కాయిన్ కూడా పెట్టుకున్నాను. ఇలా సంవత్సరం పాటు మనం గౌరమ్మ చేసిన తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక బ్లౌజ్ పీసు, దాని కింద ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోవాలి కంపల్సరీగా. ప్లేట్ కానీ బుట్ట కానీ గిన్నె కానీ ఏదైనా దాంట్లో ఒక బ్లౌజ్ పీసు, దాంట్లో 2 కుడకలు, దాంట్లో గౌరమ్మ పెట్టుకొని ఇలా 2 వక్కలు 1 రూపీ కాయిన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పసుపుతో చేసిన గౌరీదేవిని అయితే పెట్టుకోవాలండి. ఆ పైన ఎర్ర పూలు పెట్టుకోవాలి. ఒక 5-5 గాజులు అయితే ఇచ్చానండి.
ఇలా ఒక 5 గాజులు ఎర్రవి, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్ కానీ పసుపు కుంకుమ డబ్బా కానీ ఇలా పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. ఇలా 12 అంటే 13 జతల నేనైతే సంక్రాంతికి నోముకొని 13 మందికి అయితే ఈ సంక్రాంతి రోజు నోముకున్న రోజు కర్రీ పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు కనుమ రోజు అంటాం కదండి, ఆ రోజైతే ఈ పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు ఇలాగ చిన్న ఒక పేపర్లో అయితే ఈ గౌరమ్మ మంత్రం అని రాసేసని ఇది ఒక పేజీ ఇట్లా కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ ఒక 13 అయితే రాసుకున్నానండి. ఈ మంత్రం ఈ పేపర్ ఇందులో పెట్టుకున్నాను. ఇలా ఒక 13 సెట్లు తయారు చేసుకొని సంక్రాంతి రోజు నోముకున్న తర్వాత కర్రీ రోజు పసుబొట్టుకు వచ్చేవాళ్ళు ఎవరైతే గౌరమ్మ నిత్య గౌరమ్మ పట్టుకుంటాం అన్న వాళ్ళకి ఈ ప్లేట్తో సహా నేను వాళ్ళకి వాయనంగా అయితే ఇచ్చాను. ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ ఒక సంవత్సరం పాటు చేసుకొని ఇది వాళ్ళు చెల్లించుకున్నారు. మీరు ఎలా చేసుకున్నారో నాకు తెలియదండి. కాకపోతే దీని చెల్లింపు విధానం చెప్పమన్నారు లిఖిత గారు. మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మనకు ఎలా ఇచ్చినా పర్వాలేదండి, మనం ఒక సంవత్సరం పాటు చేసుకున్నాం కాబట్టి మనం ఇలా ఒక మంత్రాన్ని అయితే రాసి పేపర్లో ఇస్తే వాళ్ళు కథ చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే 13 జతల కుడుకలు పెట్టాలి, 13 బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలి, 13 ఇలా 5-5 గాజులు పెట్టుకోవాలి. బుట్ట కానీ ప్లేట్ కానీ ప్లాస్టిక్దైనా సరే స్టీల్దైనా సరే ఏదైనా ఒకటి పెట్టుకొని పసుపు కుంకుమ డబ్బాలు కాకుండా పసుపు కుంకుమ ప్యాకెట్ అయినా సరే అండి పెట్టుకోండి. ఇలా సంక్రాంతి రోజు నోముకొని కర్రీ రోజు ఇచ్చేసేయండి. అది పట్టుకున్న వాళ్ళు రసప్తమి లేదా వసంత పంచమి రోజు మొదలు పెట్టుకుంటారు. ఏదైనా మంచి రోజు చూసి నిత్య గౌరమ్మ చేసుకుంటారు. లేదండి మాకు సంక్రాంతి నోములు లేవు ఎలా చేసుకోవాలి అంటే మీరు మాత్రం ఇలాగే చేసుకొని ఎవరికైనా బ్రాహ్మణ ముత్తైదులు కానీ తెలిసిన ముత్తైదులు మాత్రం ఇలా అయితే చెల్లించి ఇవ్వాలండి. మీరు నాకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కమెంట్లో కమెంట్ చేయండి. కంపల్సరీ అయితే ఇవైతే అన్నీ పెట్టాలి. చిన్న ఈ పేపర్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. రాసింది మనం ఎలా అయితే చదువుకున్నామో మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి నేనైతే కంపల్సరీగా అయితే ఇవైతే పెట్టుకొని చెల్లించానండి. అలాగే ఈ పసుపు గౌరమ్మ చేసిన తర్వాత ప్రతిరోజు ఏమి చేయాలని ఒక డౌట్ వస్తుండొచ్చు. పసుపుతో చేసిన గౌరీదేవిని ప్రతిరోజు మనం నెక్స్ట్ డే తీసివేయకుండా నెక్స్ట్ డే కొంచెం అందులో నుంచి కొద్దిగా తీసి మొహానికైతే రాసుకోవాలి, కొంచెం నోట్లో వేసుకోవాలి. ఇలా అన్ని పసుపు గౌరీలు జమ చేసి నీళ్ళలో వేసి రావాలి. ఏదైనా గంగా నదికి వెళ్ళినప్పుడు అన్ని రోజులు ఎక్కువ రోజులైతే ఉండవు కదండి అవి పసుపుతో చేసినవి. ఎలా అంటే మీకు ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో పోయండి, తులసి చెట్టులో మాత్రం కాకుండా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. నిత్య గౌరమ్మ చేసుకోవడం చాలా తేలికగా ఉంటుంది, దాని చెల్లింపు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకు తోచినన్ని అంటే 13 బ్లౌజ్ పీసులు అయితే కంపల్సరీగా పెట్టాలి, 2 కుడుకలు అందులో గౌరమ్మ పెట్టుకొని మాత్రమే సంక్రాంతి నోములప్పుడు నోముకున్నప్పుడు కర్రీ రోజు ఇవ్వాలి పట్టుకునే వాళ్ళకు. పట్టుకునే వాళ్ళు నాకు దొరకలేరు అంటే బ్రాహ్మణ ముత్తైదులకు పిలిచి వాయనంగా అయితే ఇవ్వండి. లేదంటే నిత్య గౌరమ్మ చేసుకున్న వాళ్ళకైనా ఇది ఇవ్వచ్చు. నేను చేసుకున్న నిత్య గౌరమ్మ కథ అలాగే వీటి చెల్లింపు. లిఖిత గారు మీరు అడిగారని నేను చేశానండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి.
ఇది ఈ వీడియో కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నారు, నాకు పెట్టారండి. ఇది బుక్స్ ఏమైనా దొరుకుతాయా అండి? ఈ కథ గురించి బుక్ అయితే దొరకదండి. నేనైతే నోముకున్నప్పుడు నాకు వేరే వాళ్ళు ఎలా ఇచ్చారో నేనైతే అలాగే చేసుకొని చెల్లించాను. మీరు కూడా అలాగే చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఈ బుక్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలండి. పేపర్ అయితే రాసి 13 అయితే పెట్టాలండి.